భగవంతుడిలాగా మీరు కూడా అందరి పట్ల స్నేహంతో ఉండండి. మీ స్నేహాన్ని ఒక వ్యక్తితోనే ముడిపడి ఉండనీయకండి. క్రమక్రమంగా ఈ దివ్య బాంధవ్యాన్ని ఉత్తమ ఆశయాలు గల వ్యక్తులందరితోనూ ఏర్పరచుకోండి. చెడు స్వభావం కలిగిన వ్యక్తితో స్నేహం చెయ్యాలని ప్రయత్నిస్తే మీకు నిరాశే మిగులుతుంది. మొదట నిజమైన మంచివారితో స్నేహం చెయ్యండి. తరువాత ఇతరుల పట్ల స్నేహంతో ఉంటూ చివరికి అందరి పట్ల స్నేహభావాన్ని పెంచుకోండి. నేను అందరికీ మిత్రుణ్ణి, నా శత్రువులకు కూడా అని చెప్పే స్థితి రావాలి. తనను సిలువ వేస్తున్న వారి పట్ల కూడా యేసుకు స్నేహభావమే ఉంది. నీ శత్రువులను ప్రేమించు, నిన్ను శపించిన వారిని ఆశీర్వదించు, నిన్ను ద్వేషించే వారికి మంచి చెయ్యి, నీ మీద దౌర్జన్యం చేసి బాధించిన వారి కోసం ప్రార్థించు అని తాను చెప్పిన బోధనలకు తానే దృష్టాంతంగా నిలిచాడు. నిజమైన స్నేహం దివ్యప్రేమే. ఎందుకంటే అది షరతులు లేనిది, సత్యమైనది, శాశ్వతమైనది. ఈ ఆదర్శాన్ని ఎమర్సన్ ఒక వ్యాసంలో అందంగా వ్యక్తం చేశాడు. మనిద్దరి మధ్య సత్యం ఎల్లకాలం నిలిచి ఉండాలి. మన మిత్రునితో మనం చేసుకోగల అత్యున్నత ఒప్పందం ఇదే. నేను అతన్ని కలుసుకోవడం కానీ, అతనితో మాట్లాడడం కానీ, అతనికి వ్రాయడం కానీ చెయ్యనక్కరలేదు. మా స్నేహాన్ని బలపరుచుకోవడానికి బహుమతులు మొదలైనవి పంపుకోనక్కరలేదు. నాపైన నాకెంత నమ్మకముందో అతనిపైన కూడా అంత నమ్మకం ఉంది. అతను ఏమి చేసినా సరైనదే చేస్తాడు అని ఇంకొక వ్యక్తిని గురించి అనుకోగలగడం, చెప్పగలగడం ఎంతో గొప్ప విషయం. అపార్థం చేసుకుంటాడనే సంకోచం లేకుండా స్నేహితునితో మీరు స్వేచ్ఛగా మాట్లాడవచ్చు. కానీ ఒకరిపై ఒకరు పెత్తనం చేసే స్వభావం ఏమాత్రం ఉన్నా స్నేహం వృద్ధి చెందదు. స్వేచ్ఛ, ఆధ్యాత్మిక సమానత్వం ఆధారంగా స్నేహాన్ని నిర్మించుకోగలం. అందుచేత మీరు అందరినీ ఆ దివ్యకాంతిలో ప్రతి వ్యక్తి భగవంతుడి ప్రతిరూపమనే భావనతో చూడాలి. మీరు ఎవరి పట్లనైనా తప్పుగా ప్రవర్తిస్తే ఆ వ్యక్తితో ఎన్నటికీ స్నేహం చెయ్యలేరు. స్నేహితులు లేకుండానే చాలామంది జీవితమంతా గడుపుతారు. వారు ఆ విధంగా ఎలా ఉంటారో నాకు అర్థం కాదు. నిజమైన స్నేహితులు ఎప్పుడూ మనను అపార్థం చేసుకోరు. చేసుకున్నా అది తాత్కాలికమే. ఇతరులు ఎవరైనా మీ నమ్మకాన్ని దుర్వినియోగం చేసినా ఇతరుల నుంచి మీరు ఏం ఆశిస్తున్నారో ఆ విధంగా ప్రేమను, సానుభూతిని వారి పట్ల చూపించండి. కానీ ఆ వ్యక్తులు ఇంకా ద్వేషంతో ప్రవర్తిస్తూ మీరు స్నేహంతో చాచిన చేతిపై కొడుతూ ఉంటే ఆ చేతిని కొంతకాలం వెనక్కి తీసుకోవడం మంచిది. Thank you.